హాస్పిటల్ అంటే మధుశేఖర్ సార్, మధుశేఖర్ సార్ అంటే ఆ పేషెంట్కి ఏంటంటే సార్ ఉంటే నేను బతికిపోతా. సార్ ఒకవేళ ఒక యాక్సిడెంట్ అయింది, ఆ 108 అంబులెన్స్ వచ్చింది, మేము అందరం కలిసి బండి మీద అంబులెన్స్లో ఎక్కిస్తున్నాం. అంబులెన్స్ ఏంటి డాక్టర్ మధుశేఖర్ సార్ గారు ఇక్కడ ఒక మారుమూరు ప్రాంతంలో ఒక లంబడి తాండా ఉంటుంది, రోడ్డు సరిగా ఉండదు. ఆ ప్రాంతంలో వెళ్ళి అక్కడ ఏదైతే ఒక స్కూల్ ఉంటుందో ఆ స్కూల్ రూమ్ని ఒక ఆపరేషన్ థియేటర్గా ఏర్పాటు చేసుకొని సార్ తోటి ఉన్న తోటి డాక్టర్లను, తోటి సిబ్బందిని తీసుకెళ్ళి అక్కడ ఆపరేషన్ చేసి ఎన్నో లక్షల వేల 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 ఆపరేషన్ చేసి లక్షల పేషెంట్లకు మందులు ఇవ్వడం జరిగింది. ఈ దాదాపు మొన్న మనం మహిళా దినోత్సవం సందర్భంగా మీకు చేసిన ఆపరేషన్ అయితే ఎంత లేదన్నా ఒక్కొక్క ఆపరేషన్ 25, 28,000 నుంచి 32,000 రూపాయల దాకా ఉంటుందని నేను అనుకుంటా. దాదాపు మొన్న జరిగిన ప్రోగ్రాం మీకు చేసిన ఆపరేషన్, పేషెంట్లకు ఇచ్చిన చేసిన ఆపరేషన్ అయితే దాదాపు 16 నుంచి 20 లక్షల దాకా కాస్ట్ ఉంటుంది సార్. ఎందుకంటే ఒక మంచి హృదయ స్వభావం గల మీరు ఈ ప్రాంతం నుండి మాకు సేవ చేయడం చాలా అభినందనగా భావిస్తూ, రాబోయే రోజుల్లో కూడా మీరు ఇంకా సేవ చేస్తూ ఇంకా ముందుకు వెళ్ళాలా, ఈ అక్కయ్యల ఆశీర్వాదాలు కూడా సార్పై ఉండాలని నిండు మనసుతో కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మధుశేఖర్ సార్ గారికి అవి thanks, thank you sir. అందరూ బాగానే ఉన్నారా? ఓకే. ఇంతమంది జాగ్రత్తలు తీసుకొని ఎక్కడికక్కడ అన్ని జాగ్రత్తలు, అన్ని మంచి మందులు అన్ని వాడిన తర్వాత ఇంత సక్సెస్ అయింది ఇది. సో మీరు కూడా ఇంకొక 2 వారాల వరకు చాలా రెస్ట్ తీసుకోవాలి. మేము చేయగానే అయిపోదు, మీరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరు ఇప్పుడే బరువు పనులు చేయొద్దు, బరువులు లేపొద్దు, వంగొద్దు. ఫుడ్ కూడా అన్ని బలమైన ఆహారం తీసుకోవాలి. పాలు, ఎగ్ ఇవన్నీ తీసుకోవాలి. కారం, మసాలా అలాంటివన్నీ తినొద్దు. సమ్మర్ కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకోవాలి. స్నానం చేసుకొని మంచిగా కుట్లకి పదన లేకుండా మంచిగా చూసుకోవాలి. మీరు జాగ్రత్తలు తీసుకుంటేనే అందరూ క్షేమంగా ఉంటారు.
డాక్టర్ మధుశేఖర్ గారు మరియు ఎంజీ హాస్పిటల్ యాజమాన్యం, ఇతర హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి డాక్టర్లందరికీ నా నమస్కారం. ఇలాంటి చేయూత స్వచ్ఛంద సంస్థ సార్ గారు ఇంకా చాలా చేయాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆర్మూర్ విభాగంలోనే చూసుకుంటే ప్రతి 1 ఇయర్కి ఒకసారి సార్ చేయూత స్వచ్ఛంద సంస్థ ప్లస్ కేసులు ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటి అన్నిటికీ ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు. సో దానికి సార్ ధన్యవాదాలు సార్ అందరి తరఫున. డాక్టర్లకు మరి ప్రతి ఈ ఆర్మూరు యాజమాన్యంలో ఉన్న డాక్టర్లందరికీ అందరి తరఫున చెప్తున్నా ధన్యవాదాలండి. ఎందుకంటే ఇలాంటి క్యాంపు ఎవరు పెట్టరు, వాళ్ళకు లాభం వస్తుందా? రాదు, 100% రాదు. సో సార్కి ఏంది, నేను సాయం చేయాలా, అందరికి ఉపయోగపడాలా, ఇంకా ఇలాంటి మంచి మంచి పేరు సార్కి రావాలని, వాళ్ళ కుటుంబం వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
సార్, ఫస్ట్ మధుశేఖర్ గారికి నేను హృదయపూర్వక నమస్కారం పెట్టాలనుకుంటున్నాను. అసలు ఇంతటి ఆలోచన వచ్చుడంటేనే గ్రేట్ అసలు. అంతకు మించి వీళ్ళందరి వాళ్ళ సహాయంతో వాళ్ళందరూ వచ్చి చేయడం కూడా గొప్ప విషయం. మాటల్లో చెప్పలేనంత గొప్ప విషయం ఇది. చాలా చాలా అంటే చాలా అసలు ఇక చెప్పలేకపోతున్నాను. నేను మస్తు చాలా తిరిగినా సార్ అసలు నేను. కానీ లాస్ట్కి సర్జరీ వసంత మేడం గారు చేశారు. ఆమె నేను బ్రతికున్నన్ని రోజులు గుర్తుంచుకుంటాను సార్ ఖచ్చితంగా. ఆ సార్ కూడా మత్తు సూది డాక్టర్ నా కోసం అక్కడికి వచ్చి మరీ వేసి వచ్చేసిండు. ఆ సార్ని కూడా
ఈమె ఒక పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఎట్లా అంటే శనివారం వెంబట పడ్డది. నేను సరే చూద్దాం ఆడ మంచం మీద వండుకుంటే ఎప్పుడో ఒకరోజు చేద్దామంటే వసంత మేడం వస్తే మళ్ళీ ఆమె వెంటబడి ఆమెతోటి పోయి అక్కడ ఆమె హాస్పిటల్ ఆపరేషన్ చేసుకున్నది. మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి అసలు ఆమె ఓపికకు పట్టుదలకు ఎట్లనే చేసి నాకు ఆపరేషన్ చేయాలి అంటే అవసరం, తనకి అవసరం ఉంది, మరి చేసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్నది. మరి వాస్తవంగా ఎంతో కొంత డబ్బు పెట్టి చేసుకుందామంటే ఆ స్తోమత లేదు. ఈ పరిస్థితులలో డెఫినెట్గా ఈ క్యాంపు ఉపయోగపడ్డదని నేను అనుకుంటున్నా. మరి మా తరఫు నుంచి కూడా మేము అశక్తులం అయిపోయినాం. ఎందుకంటే అది బంద్ చేయి. ఒక్కరోజు వాట్సాప్ స్టేటస్ పెడితే దాదాపు 200 మంది ఆపరేషన్లకు వస్తే మేము మనుషులమే కదా, ఎట్లా చేయాలి? 200 పడకలు ఎక్కడికి వెళ్ళి ఉంటాయి, చేసినాక కింద పడబట్టలేము. మంచం తీసుకుని అంటే కొంతమంది ఆడ మంచం మీద పోయి అలా పక్కన కూర్చొని నాకు మంచం దొరికింది ఆపరేషన్ చేయి అంటారు. ఏడవండ పెట్టాలా? పోనీ మీరు చేసిన తర్వాత మీరు వెళ్ళి వేరే ఎక్కడైనా పడుకోండి, మీ చుట్టాల దగ్గరికి పోండి అని శనివారం చేస్తే వాళ్ళెవరు పోతలేరు. మరి వాళ్ళు మంచం ఇయ్యనప్పుడు వీళ్ళకి ఎట్లా చేయాలా? ఇవన్నీ ఇబ్బందులను కూడా పక్కకు దోసి మా డాక్టర్లు అందరం కూడా అనుకున్నది ఏంటంటే ఏదో మేము 25 30 చేద్దాం అనుకుంటే 55 చేసినాం. ఆమె 54కి వెళ్ళే 55వ క్యాండిడేట్ ఆమె. ఆమె పట్టుదలకు నిజంగా అట్లాంటి వాళ్ళు ఉన్న వాళ్ళ కొరకే ఈ క్యాంపులు. మరి ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే మేమంతా ఆలోచించుకొని మళ్ళా మహిళా దినోత్సవంకు చేసుడా, లేకపోతే మళ్ళీ ఎప్పుడన్నా అవసరాన్ని బట్టి మళ్ళీ ఆమె లెక్క ఎమ్మట పడితే పోయి ఎవరి దగ్గరన్నా చేయించుడా, ఇట్లా అన్నీ ఆలోచించి మళ్ళీ చెప్తాము. కానీ మాకు ఈ క్యాంపు ద్వారా తెలిసింది ఏంటంటే మహిళలకు, ముఖ్యంగా పేద మహిళలకు ఈ క్యాంపు ద్వారా మంచి లాభం జరిగింది. కుటుంబ నియంత్రణ ఆపరేషన్ల కొరకు గతంలో ప్రభుత్వ ఆసుపత్రులలో TPL క్యాంపుల పేరుతోటి ఇతరత్ర కుటుంబ ఉచిత శస్త్రచికిత్స శిబిరాలతో చేస్తుంది గవర్నమెంట్లో. వారానికి ఒకసారి 10-20 మందికి అట్లా చేస్తుంది. కానీ ఇంత పెద్ద మొత్తంలో చాలా కాలానికి చేయడం జరిగింది ఒకచోట. మరి ఇప్పుడు అవి జరగట్లేదు కాబట్టి ఎవరిది వాళ్ళు పోయి ఏదైనా హాస్పిటల్లో చేసుకుందామంటే ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికమైన ఇబ్బందులు ఇతరత్ర. కాబట్టి ఇట్లాంటి క్యాంప్ ఉపయోగపడ్డది. మరి ఇంకా మిగిలిపోయిన వాళ్ళని మీ చుట్టాలలో బంధువులలో మాకు ఎవరికైనా రాలేదనుకున్న వాళ్ళకి మేము భవిష్యత్తులో మళ్ళీ చేస్తాం. మరి నువ్వు కంటిన్యూ చేయి, నువ్వు చెప్పాలనుకున్నా నేను మధ్యలో ఆపినా, ఎందుకంటే నువ్వు వచ్చినవో రాలేదనుకున్నా, నేను నీ గురించి చెప్పాలనుకున్నా. మా గ్రూప్లో కూడా పెట్టిన, ఆమె పట్టు వదలకుండా 54ను 55 చేసింది ఆమె. సంతోషం.
మరి ఈ చేయూత సంస్థ వాళ్ళకి, అలాగే మధుశేఖర్ సార్కి, మాకు మా యొక్క ఆరోగ్యాలను ఇంతగా పెంపొందిస్తున్న మధుశేఖర్ సార్కి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే ఈ సర్జరీలు అనేది మాకు చాలా ముఖ్యమైనవి. ఆడవాళ్ళ జీవితాల్లో కొన్ని చెప్పుకోలేని అగచాట్లు ఉంటాయి. సార్ ఇంత సేవా దృక్పథంతో మా అందరినీ ముందుకు ఇలా తీసుకొస్తున్నందుకు సార్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మాకు మా సర్జరీలకు ఇంతగా తోడ్పడిన ప్రతి ఒక్క డాక్టర్కి, అలాగే మత్తు డాక్టర్లకి, ఈవెన్ ఇక్కడ ఉన్న స్టాఫ్కి, ముఖ్యంగా మాకు సర్జరీ తర్వాత వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని. మాకు వామిటింగ్ ఫీలింగ్ వచ్చినా, ఈవెన్ ఏది జరిగినా వాళ్ళు వెంట వెంటనే మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి, మధుశేఖర్ సార్కి, అలాగే యాజమాన్యం అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
రాంపూర్ గ్రామం, ఎర్రట మండలం.
మైక్ పట్టుకో.
ఎర్రట మండలం. మేము ఇక్కడికి రాగానే ఫస్ట్ మధుశేఖర్ సార్ని కలవడం జరిగింది. సారు ఆపరేషన్కి ఓకే అన్నారు. ఆపరేషన్ చేసినందుకు sir, first of all thank you for you, all of you staff also. ఎందుకంటే మేము ఎన్నోసార్లు ఎన్నో దగ్గరలకు తిరిగినాం. పేదవాళ్ళం, ఇట్లా చేయండి, కొంచెం ఖర్చు తీసుకోండి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు తీసుకోవడానికి వీల్లేదని చెప్పారు. అసలు మా అందరి కోసం క్యాంపు ఇంతమంది, ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఇంతమందికి ఉచితంగా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. స్టాఫ్కి అందరికీ, ప్లస్ ఆల్సో స్టాఫ్ కూడా. ఎందుకంటే ఆ రోజు పాపం శ్రీనివాస్ అన్న నైట్ డ్యూటీ అయిపోయింది, దిగిపోవాల్సిన వాడు మాకు ఇబ్బంది ఉందని చెప్పినందుకు నైట్ మొత్తం మా కోసం అక్కడ స్పెండ్ చేసిండు. ఎవరు కానీ చెయ్యరు అంతగానో. So thank you Srinu and also all of you, thank you.
నాతో పాటుగా సేవాభావంతో ఇదే ఊర్లో వేరే వేరే హాస్పిటల్స్లో వాళ్ళ సొంత నర్సింగ్ హోమ్ల ద్వారా పనిచేస్తున్నటువంటి సర్జన్లు, గైనకాలజిస్టులు, ఆర్థోపెడిక్ డాక్టర్లు, ఫిజిషియన్లు, ముఖ్యంగా మత్తు డాక్టర్లు, ఇట్లా అందరూ కలిసి వీళ్ళకు తోడుగా మరి హాస్పిటళ్ళల్లో పనిచేసే సిబ్బంది, అది ఎంజీ హాస్పిటల్లో కానీ ఇతర అన్ని హాస్పిటళ్ళలో ఇప్పుడు పనిచేస్తున్న సిబ్బంది, గతంలో కూడా పనిచేస్తున్న సిబ్బంది, ఒక్కరోజు వాళ్ళ శ్రమ ఫలితం మనకు ఒక్క కేసు చేయాలంటేనే కష్టం. మరి దాదాపు 55 మందికి, 54 మందికి ఆ రోజు ఇట్లా బండబెట్టిండ్రు, ఇట్లా మత్తిచ్చిండ్రు, తీసుకుపోయినట్టు బండబెట్టిండ్రు, అసలు నమ్మలేదు 2 రోజులల్లో. అదే మత్తు డాక్టరు మత్తు సూది మన ఇంట్లో ఆపరేషన్ చేసుకుంటే మత్తు డాక్టర్కు 3,000 4,000 ఇస్తారు. 54 ఇంటూ 3,000 అంటే 1.5 లక్షలు వస్తుండే ఇద్దరికి ఒక్క రోజులో. మరి ఆ 1.5 లక్ష త్యాగం చేసిండ్రంటే మీరంతా ఏం చేయాలి, గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళకి అట్లనే గౌతమి గైనకాలజిస్టు, ఇంకా శిరీష, వసంత, తర్వాత శృతి, శ్వేత, తర్వాత ఇంకెవరు వచ్చిన గైనకాలజిస్ట్ శ్రీలత, తర్వాత సర్జన్లు రమేష్ రెడ్డి, ముత్యం రెడ్డి, తర్వాత బాలరెడ్డి, రవీందర్ సార్, ప్రేమానందం, ఇంకా సాయిద్ద. పోతే ఇలా ఇందాక గంగాధర్ చెప్పినట్టు ఆర్మూర్ ఎందుకు పోతావు, అక్కడంతా అన్నల ఏరియా, మరి పేషెంట్లు కూడా రారు, ఏమన్నా అయితే కష్టం అని చెప్పి 92లో నేను ఇక్కడికి వస్తా అంటే నా దోస్తులు వద్దన్నమాట వాస్తవమే. అప్పుడు నేను వచ్చినప్పుడు ఒక్కరిని మీ అందరి ఆశీర్వాదంతో, ఈ ప్రాంత ప్రజల ఆశీర్వాదంతో ఎంజేకి ఒక పేరు వచ్చింది. ఆ పేరులో భాగంగా నేను ఎదగడంతో పాటు నాతో పాటు మరి మీ అందరికి ఎంతో కొంత అప్పుడప్పుడు సేవలు చేయడం అంటూ జరిగింది. మరి ఈ సందర్భంగా మాట్లాడిన గంగాధర్ ఉన్నాడు, ఆయన వృత్తి వేరే, రాజకీయంగా చూస్తే ఆయన పార్టీ వేరే, ఈయన పార్టీ వేరే, మరి అక్కడ రమేష్ ఉన్నాడు, ఆయన వృత్తి వేరే, ఇట్లా ఎవరి రకరకాల వృత్తులు కేవలం పబ్లిక్ ఎంతో కొంత సేవ చేయాలనే ఆశయంతో మాకున్న దాంట్లో మా సేవను అప్పుడప్పుడు మీకు ఈ రకంగా చేస్తాం. మీరు సేవలు తీసుకున్న వాళ్ళు ఇది మాకు నచ్చింది, మాకు లాభమైంది, మాకు సమాజంలో ఇట్లాంటి అవసరం ఉన్నదని మీరు పెద్ద ఎత్తున ఆశీర్వదించినప్పుడే ఇట్లాంటి పనులకు మరి సార్థకత వస్తుంది. అట్లాంటి అవసరం ఉన్నంత వరకు, ఎందుకంటే ఈరోజు ప్రభుత్వంలో, ప్రభుత్వ రంగంలో చేయాల్సిన పనులు, ప్రభుత్వ పరంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా చేయాల్సినటువంటి పనులు అక్కడ అనుకున్న మేరకు అవ్వడం లేనందువల్ల స్వచ్ఛందంగా మా డబ్బులు పెట్టి మా సహకారంతో మా పనులను అదే హాస్పిటల్లో పనిచేసుకుంటే ఆ రోజు ఒక 10,000 20,000 వస్తుంది ఒక్కొక్క డాక్టర్కి. కానీ అది పక్కకు పెట్టి కూడా ఇక్కడికి వచ్చి సేవ చేసిందంటే వాళ్ళందరినీ మీరు మీ చప్పట్లతో అభినందించాలా.
మాకు కూడా ఒక తృప్తినిస్తుంది. ఎందుకంటే 55 కేసులు అంటే ఒక్కొక్క హాస్పిటల్కు ఒక్క నెల సంపాదన. అట్లాంటిది ఒక్క రోజులో మీ అందరికీ చిన్న చిన్న హాస్పిటల్స్లో అయితే 20 నుంచి 30 వేలు, ఇంకా పెద్దగా అయితే 40,000 వరకు సహాయం, మత్తు ఇంజక్షన్ కానీ లేకపోతే ఆపరేషన్కి వాడే పరికరాలు, సామాన్లు, మెటీరియల్, కుట్లకేసే దారాలు, ఇవన్నీ, రక్త పరీక్షలు, మందులు ఆపరేషన్ తర్వాత ఇవన్నీ లెక్కేసుకుంటే మాకు ఖర్చుతో కూడుకున్నదైనా మీ అందరికీ లాభం జరిగిందంటే మాకు ఆనందంగా ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఇంకా మేము హాస్పిటల్లో 10 ఆపరేషన్ చేస్తే ఒక్కరికన్నా చీమ వస్తుంది. మరి 55 మంది చేసుకున్నారు. మొన్న 53 మందికి ఫోన్లు చేశారు మా పిల్లలు, అందరు ఇళ్ళల్లో ఎట్లున్నారని చెప్పి అందరం మంచిగా ఉన్నారు అన్నారు. మరి చాలా సంతోషం. మీకు ఇంకా ఏదన్నా బాధలున్నా కూడా ఆ కార్డులో, మీకు ఇచ్చిన కార్డులో ఫోన్ నంబర్లు ఉంటాయి. ఆ ఫోన్ నంబర్ ద్వారా ఫోన్ చేసి ఇక్కడికి వచ్చినా పర్లేదు, లేదా అక్కడ అందరి డాక్టర్ల పేర్లు ఉన్నాయి ఇక్కడ ఈ ఆర్మూర్లోనే మీకు అందుబాటులో ఉన్నటువంటి మీకు ఆపరేషన్ చేసిన డాక్టర్లు ఆ స్లిప్ తీసుకుపోతే వాళ్ళు కూడా మీకు తగిన వైద్యాన్ని అందిస్తారు. ఇప్పటికైతే ఎవరికేం రాలేదు. మీ కుట్లల్లో ఇంకేదైనా ఇబ్బంది అయితే తర్వాత ఆపరేషన్ తర్వాత మీరు తీసుకుపోయే జాగ్రత్తల నుంచి లేడీ డాక్టర్లు అందరి తరఫున మా గౌతమి రెండు మాటలు మాట్లాడుతుంది. అవి అయిన తర్వాత ఆ రోజున అందరికీ జ్ఞాపికలు ఇచ్చినాం. మరి దాంతోపాటుగా మాకు అందరికీ సంతోషాన్ని ఇచ్చిన విషయం ఏంటంటే మా ఇంకా ఇద్దరు మత్తు డాక్టర్లు, మా టీంలో ఉన్న డాక్టర్లు అత్యవసర పని మీద వేరే ఊరికి పోతే మరి అప్పుడప్పుడే మొదటిసారిగా మన క్యాంప్కి వచ్చిన డాక్టర్ శ్రీకాంత్, ఆయన మా సాగర్ డాక్టర్కి తోడుగా మరి చక్కటి సేవలు అందించారు. వాళ్ళకి మీ అందరి సమక్షంలో చిన్న సన్మానం చేసి మనమంతా కలిసి గ్రూప్ ఫోటో దిగుదామని తెలియజేసుకుంటూ, మీకు ఇంకా మందులు అయిపోతే పోయేటప్పుడు మీకు అందరికీ కొంచెం బలమైన ఆహారం కావాలి కాబట్టి దానికి సంబంధించిన టానిక్, తర్వాత కొన్ని నొప్పులు ఉన్న వాళ్ళకి కొన్ని గోళీలు కూడా మీకు పోయేటప్పుడు అందజేస్తారు. అవి కూడా తీసుకొని ఇట్లాంటి క్యాంపు పట్ల మీరు స్పందన ఏందో కూడా మీరు మాట్లాడి, మీరు ఒకరిద్దరు మాట్లాడి మేము ఏదైనా మంచిగా చేసినామా, ఇంకేదైనా చేయాల్సింది ఉన్నదా, మాకు ఇంకా వచ్చేది ఏమీ లేదు, మీకు సహాయం చేయాలని ఒకటే ఒక సంకల్పంతో చేసాం కాబట్టి మీరు మాట్లాడితే కూడా మాకు భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలకి ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ ఇప్పుడు మీరు తీసుకుపోయే జాగ్రత్తల నుంచి.
చేయూతలో మరి చేయూతలో ఇతర క్యాంపులో లేనప్పటికీ కొత్తగా వచ్చి మరి డాక్టర్ శేఖర్, రాజేష్ ఇద్దరు అత్యవసర పని మీద లేనందువల్ల ఆయన అప్పటికప్పుడు స్వచ్ఛందంగా వచ్చి సేవలు అందించారు. ఆయనకు మా అందరి తరఫున, చేయూత తరఫున మరి భవిష్యత్తులో సేవలు చేస్తానంటే చేయూతలకి welcome చేస్తూనే ఆయన చేసిన సేవలకు కూడా చిన్నపాటి అభినందనలు తెలియజేస్తూ congratulations and thank you so much.
Thank you very much, sir.